పదవీ విరమణ చేస్తున్న మిత్రుడు శివకుమార్ గారు, శ్రీనివాస్ గారు, వారి కుటుంబ సభ్యులు, ఇక్కడ సభలో ఆసీనులైన మిత్రులందరికీ నమస్కారాలు. శివకుమార్ నేను చాలా కాలం కలిసి పనిచేసాం, డిప్యూటీగా కొలీగ్స్ మేము. ఆల్మోస్ట్ ఆర్డబ్ల్యూఎస్లో డిప్యూటీస్గా పనిచేసినప్పుడు అనుకుంటా four years or five years something like that we were colleagues. చాలా అప్పట్లో ఆర్డబ్ల్యూఎస్లో డిప్యూటీగా పనిచేసినప్పుడు పనిలో కూడా కాస్త ఒత్తిడి ఉండేది, నీటి సమస్యలు ఎక్కువ ఉండేవడం. మహబూబ్నగర్ జిల్లాలో పనిచేసిన ఇద్దరం కూడా, శివకుమార్ కొడంగల్లో పనిచేస్తుండేవారు అప్పుడు. అయినా కానీ ఎంత ఒత్తిడి ఉన్నా కానీ మంచిగా అంటే కొడంగల్ స్కీమ్ చేసేవారు అప్పుడు. శివకుమార్ కాగ్నా ప్రాజెక్టు చేస్తుండేవారు. విజయవంతంగా కాగ్నా రివర్ నుంచి వాళ్ళకు నీళ్లు అందించడంలో సఫలీకృతయ్యాడు శివ. అంటే మేము ఎప్పుడు ఆయన శివ అనే పిలుస్తుంటున్నాం అప్పుడు, అప్పటి నుంచి కూడా అట్లే. సో వారి సర్వీస్ నుంచి రిమోట్ ఏరియాస్లో ప్రజలకు సేవ చేయడంలో ఎంత సంతృప్తి ఇస్తుందని నేర్చుకోవచ్చు. దాన్ని చూసి ఇప్పుడున్న యంగ్ జనరేషన్ కూడా నేర్చుకొని ప్రజలకు సేవ చేయడంలో ముందుండాలని కోరుకుంటున్నాను. అట్లాగే శ్రీనివాస్ గారు చాలా ఓపికతో పనిచేసేవారు. ఇందాక మిత్రులు ఎవరు చెప్తున్నారు అంటే ప్రభుత్వంలో కొన్ని ఎలా ఉంటాయంటే మనకు రూల్స్ అవన్నీ ఉంటుంటాయి, వాటిని క్షుణ్ణంగా తెలిసిన ఆయన మంచిగా అంటే ఎప్పుడు చదువుకుంటూ దాన్ని పాటించడానికి గైడ్ చేసేవారు. ఆఫీస్లో ఎక్కువ అలవాటు ఉన్న అతను. And is a good worker also, అంటే ఎప్పుడు డెడికేటెడ్గా పనిచేసే మనస్తత్వం ఉన్న వ్యక్తి. వారికి కూడా అట్లాగే శివకుమార్ ఇద్దరు కూడా భవిష్యత్తులో ఇద్దరు they are still very healthy and looks like young. I wish they'll spend their future time in whatever way they can do to the people around them. That's what I will say. I once again congratulate the people on their uh, superannuation. I thank the organizers for giving me this opportunity. Thank you all.